నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏలూరులో నా భర్తతోనే వివాహేతర సంబంధం పెట్టుకుంటావని చెప్పి ఒక మహిళ ఇంకొక మహిళ పైన దాడికి దిగింది. వివరాలేకి వెళితే తన భర్తతో వివాహేతర సంబంధం కలిగి ఉందననేమో అనుమానంతో ఒక ప్రభుత్వ మహిళా ఉద్యోగి మరొక మహిళను నడి రోడ్డు పైన జుట్టు పట్టుకుని లాగి దాడికి పాల్పడింది. ఈ వీడియో వైరల్ కావడంతో ఆలస్యంగా ఈ యొక్క విషయం వెలుగు చూసింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం ఏలూరు రామకృష్ణాపురంలో నివాసం ఉంటూ ఉన్న బొల్లే సుజాత ప్రైవేటు స్కూల్లో టీచర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఆమె కాలేజీలో చదువుకునే సమయంలో మేగూరు నాని అనే వ్యక్తితో ప్రేమ వ్యవహారం నడిచింది. అయితే వీరి వివాహానికి పెద్దలు నిరాకరించడంతో వీరిద్దరూ వేరువేరు పెళ్లిళ్ళు చేసుకున్నారు. అనంతరం నానికి ప్రభుత్వ మహిళా ఉద్యోగి జయశ్రీతో వివాహమైంది. ఈ నేపథ్యంలో సుజాత అనే మహిళతో నానికి వివాహేతర సంబంధం కొనసాగుతుందని కొందరు చెప్పడంతో జయశ్రీ అనుమానం పెంచుకుంది. ఈ క్రమంలో శనివారం సాయంత్రం సుజాత తారసపడడంతో జయశ్రీ దాడికి పాల్పడింది. అటుగా వెళుతూ ఉన్న పోలీస్ సిబ్బంది వారించినా ఆమె వినకుండా దాడి చేసింది. బాధిత మహిళ సుజాత సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో తన పైన దాడిని పేర్కొంటూ ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని కోరుతూ ఏలూరు జిల్లా ఎస్పీ శివకిషోర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం నడి రోడ్డు పైన ఇద్దరు మహిళలు దాడి చేసుకోవడంతో అయితే ఇద్దరు మహిళలు కొట్టుకోవడంతో అయితే వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ యొక్క విషయం బయటపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.